2024 సెప్టెంబర్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. 2024 Food Safety and Standards Authority of India FSSAI విడుదల చేసిన స్టేట్ ఫుడ్ సేఫ్టీ ఇండెక్స్ 2024 ర్యాంకింగ్స్లో వరుసగా రెండవసారి కేరళ అగ్రస్థానంలో నిలిచింది. అంతర్జాతీయ క్రికెట్లో 400 వికెట్ల మైలురాయిని అందుకున్న 10వ భారత బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా నిలిచారు. నేపాల్లోని ధూలిఖేల్ నగరం ఆరోగ్యకరమైన నగరంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్చే గుర్తింపబడింది. ప్రవాస భారతీయుల ప్రతిష్టాత్మక పోటీలు మిస్ ఇండియా వరల్డ్ వైడ్ 2024 న్యూజెర్సీలో జరిగాయి. ఇది 31వ మిస్ వరల్డ్ వైడ్ వార్షికోత్సవం. ఈ పోటీలో యుఎస్ఏకు చెందిన ధృవి పటేల్ విజేతగా నిలిచారు. కుష్ఠువ్యాధిని నిర్మూలించిన మొదటి దేశంగా జోర్డాన్ దేశం నిలిచింది. ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ స్థానంలో ఢిల్లీ కొత్త సీఎంగా అతిషి మెర్లెనా నియామకమయ్యారు. 2024 ఆగస్టు నెలకు గాను భారతదేశ దిగుమతులు 64.4 బిలియన్లు కాగా ఎగుమతులు 9.3%కి పడిపోయి 34.7 బిలియన్లకు చేరుకున్నాయి. అంటే వాణిజ్య లోటు సుమారు 10 నెలల గరిష్ట స్థాయికి పడిపోయి 29.7 బిలియన్లకు చేరుకున్నాయి. కేంద్ర కేబినెట్ కొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలించి కొన్నింటికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. దీనిలో జమిలీ ఎన్నికలు, ఒకే దేశం ఒకే ఎన్నిక, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ నివేదికను మంత్రివర్గం ఆమోదించింది. దీంతోపాటు చంద్రయాన్ 4 మిషన్కి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జమిలీ ఎన్నికలు 2029 నుండే అమలయ్యే విధంగా ఈ నివేదిక తయారు చేయడం జరిగింది. అలాగే చంద్రయాన్ 4 2040 నాటికి ప్రణాళిక చేసే విధంగా రూపొందించడం జరిగింది. దీంతోపాటు ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయిన వారికి నష్టపరిహారం కోసం 12,554 కోట్లు కేటాయించడం జరిగింది. సుమారుగా 60,000 కోట్ల కంటే ఎక్కువ వ్యయంతో కూడిన పలు కీలక ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది. భారత డైరీ రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి 1970లో ప్రారంభమైంది శ్వేత విప్లవం. అయితే 2024 సెప్టెంబర్లో కేంద్ర మంత్రి అమిత్ షా శ్వేత విప్లవం 2.0ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో మహిళా రైతులకు సాధికారిత కల్పించడం, పాడి పరిశ్రమ సహకార సంఘాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం మొదలగు అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. 2024 భారత పురుషుల హాకీ జట్టు ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. ఫైనల్లో చైనాను ఓడించి భారత్ ఈ ట్రోఫీ కైవసం చేసుకుంది.
ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకోవడం భారత్కి ఇది ఐదవసారి. అన్ని రకాల ప్రపంచ కప్ ఈవెంట్లలో పురుషులు మరియు మహిళల క్రికెట్ జట్లకు సమాన ప్రైజ్ మనీ అందుతుందని తెలియజేసింది ICC. ఆగస్టు 2024 కోసం ICC players of the మంత్గా దునిత్ వెల్లలగే మరియు హర్షిత సమరవిక్రమలకు ఈ అవకాశం దక్కింది. వీరు శ్రీలంక ఆటగాళ్ళు. సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 6 వరకు జరిగే భారతీయ కళా మహోత్సవం మొదటి ఎడిషన్ రాష్ట్రపతి నిలయంలో ప్రారంభం కానుంది. ఇది సెప్టెంబర్ 28న రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రారంభమవుతుంది. 2015లో ప్రారంభించబడిన అటల్ పెన్షన్ యోజనకి సుమారు 7 కోట్ల మంది సబ్స్క్రైబర్స్ చేరారు. దీని ద్వారా సుమారు 35,149 కోట్ల కార్పస్ని సేకరించడం జరిగింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన 54వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా క్యాన్సర్ మందులపై ఉన్న జీఎస్టీని 12 నుంచి 5 శాతానికి తగ్గించారు. అలాగే ఉప్పుతో సహా కొన్ని ఆహార పదార్థాలపై 18 నుంచి 12 శాతానికి జీఎస్టీని తగ్గించడం జరిగింది. ఇవి సెప్టెంబర్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్.